హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది 3 డేస్ మేము విలేజ్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఒక లాంగ్ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది 13th night అండి. భోగి స్టార్ట్ అయింది మా ఊర్లో. సో ఈ విధంగా పెద్ద పెద్ద కొయ్యలతో మేము భోగి వేసేసుకున్నాము. చాలా పెద్ద భోగి అండి ఇది. ఒక 3-4 డేస్ ఇలాగే మండుతూ ఉంటుంది. సో రంగులు కూడా తీసేసుకున్నాము మేము. ఇక్కడ భోగి మంట మండుతూ ఉండగా మేము ఇక్కడ ముగ్గు స్టార్ట్ చేసేసాము. చాలా పెద్ద ముగ్గు అండి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి వేసేసాము. నైట్ 1 అండి ఇది, 1:30 అనుకుంటా. ఆ టైంలో మేము ముగ్గు వేస్తుండగా వీళ్ళు వచ్చారు జంగమయ్య వాళ్ళు. సమయానికి వీళ్ళని క్యాప్చర్ చేశాను. ఒకసారి వీళ్ళు ఎలా ఊదుతారో ఒరిజినల్ సౌండ్ వినేసేయండి. వీళ్ళంటే నాకు చాలా భయం అండి చిన్నప్పుడు. సో ఇది పిల్లలతో చిన్న క్లిప్స్. ఇలా మేము గోరింటాకులు ఇవంతా పెట్టుకొని, ఇది మా పాప వేసిన ముగ్గు అండి. కనుమ రోజు తనే సొంతంగా వేసింది. ఏదైనా మా పాప వేసింది కాబట్టి నాకు ఈ ముగ్గు చాలా నచ్చేసింది అన్ని ముగ్గుల కంటే. సో ఇవి చూసారా మేమంతా ఎలా వేసామో ముగ్గులు. ఇవి కోళ్ళు అండి మా ఇంట్లో కోడి పందాలకి కోళ్ళు ఇలాగ పెంచుతూ ఉంటాడు మా నాన్న. చాలా ఇష్టం ఆయనకి కోళ్ళు పెంచడము. సో ఇవి పందెంకండి, పందానికి పెంచుతూ ఉన్నాడు. చూసారు కదా, చాలా బాగుంది కదా ఈ పుంజు. మేము పిండి వంటలు చేసేస్తున్నాము. ఇది లడ్డు. ఈ పూస ముందే పట్టేసుకున్నాము. సో ఇది పాకంలోకి ఇలాగా పూస అంతా కలిపేసి, ఇది బూందీ లడ్డు అండి, చాలా బాగుంటాయి. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఇలా లడ్డూలు చుట్టేస్తూ ఉన్నాము. ఇలా మేమంతా కలిసి లడ్డూలు చుట్టేసుకుంటున్నాము. లడ్డు కావాలా నాయనా అనేది గుర్తొస్తుంటుంది. సో ఇది అరిసెలకండి, అరిసెలకి పాకం పట్టేస్తున్నాము. సో మేమందరం కలిసి ఇలా అరిసెల్ని ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాము.
ఇలా అరిసెలు చేసేవాళ్ళు ఒకరు, తీసేవాళ్ళు ఒకరు, ఇలా ఆడుతా పాడుతా మేము ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నామండి సంక్రాంతిని. చూసారు కదా. సో అందరి ఇళ్ళల్లో ఇలానే ఉంటుంది. ఈ వీడియో అంతా క్యాప్చర్ చేసి ఎడిట్ చేసేదానికి నాకు వచ్చిందండి పెద్ద, మా పిల్లలు ఇలా కైట్స్ అంతా ఎగరేసేదానికి. ఇది కనుమ రోజు, సంక్రాంతి రోజు పెద్దవాళ్ళకి పెట్టుకుంటాం కదా మనము. సో ఆ ప్రాసెస్ అండి ఇది. సో ఇది వీడియో కనుమ రోజు. కనుమ రోజు అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కంపల్సరీగా. సో వడలు, నాన్ వెజ్, చికెన్ అండి మోస్ట్. ఇది చాలా ఇష్టం ఉంటుంది, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మీలో ఎంతమందికి చిల్లుగారి అలాగే కోడికూర చిల్లుగారి ఇష్టం అండి? ఇది కనుమ రోజు నైటు మా ఊర్లో కబడ్డీ జరుగుతుంది. కబడ్డీ పోటీలు ప్రతిసారి మేము చిన్నప్పటి నుంచి చూస్తుంటాము. ఈ కబడ్డీ పోటీల్ని చూస్తుంటేనే కొంచెం భయంగా ఉంటుంది, దెబ్బలు తగిలించుకుంటారు. సో మేమందరం చూసేదానికి వెళ్ళిపోయామండి. ఈ పోటీలు బాగా జరిగాయి. సో మా ఊరు వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆడుతూ ఉంటారు. ఇక్కడ కబడ్డీ ఆడుతూ ఉంటే ఇక్కడ మా పిల్లలు చలిమంట వేసుకుంటున్నారు. చాలా రోజులు చలిమంట చూసి, చలికాలం కదా, చలిమంట వేసుకుంటూ ఉన్నారు ఇక్కడ కబడ్డీ ఆడుతూ ఉంటే.
సో ఇక్కడ అమ్మవారికి పూజ జరుగుతుందండి. ఇక్కడ కోలాటాలు కూడా ఆడతారు. చూసారు కదా డెకరేషన్ ఎంత బాగా జరుగుతుందో. ఇప్పుడు కోలాటాలు ఆడతారు. ఆ పాటలు అవంతా ఇంకా నా వాయిస్ రాదు, ఆ మ్యూజిక్తో ఎంజాయ్ చేసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.
ఇంకా కొంచెం పెంచనా, ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా, ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా.
కూర్చుంది చిన్ని, ఆ గుడిలో నా మా పెళ్ళి జరిగేసిందే, పిన్ని జరిగేసిందే. అడుగులేసి నా చిన్ని వచ్చేసిందే, నాకు వచ్చేసిందే. ఆ గుడిలో నా మా పెళ్ళి జరిగేసిందే, పిన్ని జరిగేసిందే. అడుగులేసి నా చిన్ని వచ్చేసిందే, నాకు వచ్చేసిందే. పెళ్ళైన ఐదో రోజు పిన్ని మరి పాల గ్లాసు తెచ్చింది చిన్ని, తెల్ల చీర కట్టింది చిన్ని, మరి మల్లె పూలు పెట్టింది చిన్ని. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసింది, నాకు నచ్చేసింది. మరి సిగ్గుపడుతూ పాల గ్లాసు ఇచ్చేసిందే, నాకు ఇచ్చేసిందే. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసిందే, నాకు నచ్చేసిందే. మరి సిగ్గుపడుతూ పాల గ్లాసు ఇచ్చేసిందే, నాకు ఇచ్చేసిందే.